దేవుడిచ్చిన వాగ్దానం 149వ కీర్తన 4వ వచనాన్ని అందరం కలిసి చదువుదాం.
యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఈ నెల నుంచి దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలని కోరుతూ ఉన్నాడు. చాలామంది ఏమనుకుంటారంటే 2019 వాగ్దానం 2020 అంటే వాళ్ళే అనుకుంటారు ఇది 2019 జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకే జరుగుతుంది, ఇక ఈ పని చేసే సత్తా ఉండదు అని అనుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే వాగ్దానాన్ని చూసి ఒక ట్యాబ్లెట్ లేకపోతే ఒక సిరప్ అనుకుంటారు, దీనికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, లేదా దీనికి కూడా ఒక ముగింపు తేదీ ఉంటుందని. నెవర్. దేవుని వాగ్దానాలను గురించి బైబిల్ చెప్తుంది, ఆకాశం భూమైనా గతించిపోతుంది కానీ దేవుని వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు, నిరంతరం ఉంటుంది. నీవు నమ్మినంతకాలం వాగ్దానం పనిచేస్తుంది. ఎక్కడెక్కడ నమ్మినా కూడా అక్కడ వాగ్దానం ఖచ్చితంగా పనిచేసే వాగ్దానముగా ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి మనం స్తుతులు చెల్లించాలి. మొట్టమొదటిసారిగా ఈ వాగ్దానం నేను చూసినప్పుడు రక్షణతో అలంకరించును అంటే నేను చాలా ఫీల్ అయిపోయాను. ఏంటి ప్రభువా, రక్షణ ఆల్రెడీ రక్షించబడ్డాం కదా, మళ్ళీ రక్షణతో అలంకరించబడ్డాం, ఎవరికి ఇది అనేటువంటి తలంపు కలిగింది. ఒకవేళ అదే తలంపు మీలో ఉంటే ఈ వాగ్దానంలో అనేకమైన దీవెనలు ఉన్నాయి. 3 దీవెనలు మొదటి ఆరాధనలో నేను అందించాను. 3 ఆశీర్వాదాలు ఈ వాగ్దానంలో ఉన్నాయి. వాటిని క్లుప్తంగా మీకు నేను జ్ఞాపకాన్ని చేస్తాను. అంతకుముందు అసలు కీర్తనల గ్రంథాన్ని గురించి కొన్ని మాటలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, రిడీమర్ చర్చికి వచ్చేటువంటి వారు సందేశాల్లోనే జ్ఞానవంతులు కాకూడదు. అసలు బైబిల్ విషయాలు కొన్ని మనము చాలా స్పష్టంగా తెలుసుకునే వారంగా ఉండాలి. కీర్తనల గ్రంథాన్ని చాలామంది ఏమంటారంటే బుక్ ఆఫ్ ప్రైజెస్ అంటారు. స్తుతులు స్తోత్రాలకు సంబంధించినటువంటిది అని భావిస్తారు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో స్తుతులు చాలా ప్రాముఖ్యమైనవి. దేవునికి స్తోత్రాలు చెల్లించడం. అందుకే చివర్లో అందరం దేవుని స్తుతించండి, అందరం దేవుని ఆరాధించండి. ఎందుకు చెప్పాలి తెలుసా? ఇదే 149వ కీర్తన మొదటి వచనం చూడండి. మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతములు పాడుడి. ఇది ఒక వాగ్దానం మాత్రమే కాదు, ఒక ఆజ్ఞ ఇది. భక్తులు కూడుకొను స్థలంలో ఏం చేయాలంట? అందరూ చర్చిలోనికి వచ్చినప్పుడు ఏం చేయాలంట? బైబిల్లో వ్రాయబడింది. ఈడ పాటలు పాడుతుంటే కామ్గా ఉండడం కాదు. భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. ఇది మనం పాడాలి. ఆదివారం చర్చికి వచ్చి పాటలు పాడలేని వ్యక్తి ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాడు, ఈ దేవుని మాటకు వ్యతిరేకంగా ఉన్నాడు. ఇంకా బైబిల్లో చూస్తే చూడండి, 3వ వచనం, నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోను సితారతోను ఆయన గూర్చి గానము చేయుదురుగాక.
గానము చేయుదురుగాక.
దేవుని స్తుతించకపోవడం తప్పు చేస్తున్నావు నువ్వు, లేదా పాపము చేస్తున్నావు నువ్వు. దేవుని స్తుతించవలసిన సమయంలో ఖచ్చితంగా స్తుతించాలి. పాట రాదు అనుకోవద్దు, పాట నేను పాడలేను అనుకోవద్దు. రాదు అనుకునేటువంటి వ్యక్తి పాడలేడు, పాడలేను అనుకునేటువంటి వ్యక్తికి ఎప్పటికీ పాటలు రావు. దేవుని స్తుతించాలి నువ్వు ఖచ్చితంగా. దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథాన్ని బుక్ ఆఫ్ ప్రైజెస్ అని అంటారు. అంత మాత్రమే కాదు, కానీ ఈ కీర్తనల గ్రంథాన్ని మనం గమనిస్తే ఎక్కువగా మనకు స్తుతులు కనబడతాయి, దేవుని వాక్యాన్ని గురించి కనబడుతుంది, దేవుని మహిమను గురించి కనబడుతుంది. ఉదయకాల ఆరాధనలో నేను చెప్పాను, it is also called as a mini Bible, చిన్న బైబిల్ అని దీన్ని అంటారు. ఎందుకు అంటారంటే ఈ యొక్క కీర్తనల గ్రంథంలో యేసు ప్రభుకు సంబంధించిన అన్ని విషయాలు, మనిషికి సంబంధించిన అన్ని విషయాలు, సృష్టికి సంబంధించిన విషయాలు, చరిత్రకు సంబంధించిన విషయాలు, ప్రవచనాలు అన్నీ కూడా మనం ఇక్కడ చూస్తాం. దర్శనాలను మనం చూస్తాం, అన్నీ కూడా. అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏమేమి ఉన్నాయో వాటి యొక్క సమూహం అంతా కూడా ఈ కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఈ కీర్తనల గ్రంథంలో దావీదే కాదు, అనేకులు కీర్తనలు రాశారు. మోషే రాసిన కీర్తన అనేటువంటిది మనం చూస్తాం. 137వ కీర్తన అక్కడ వ్రాయబడలేదు, కానీ బైబిల్ పండితులు ఏమంటారంటే అది యిర్మీయా రాసిన కీర్తన అంటారు. 146వ కీర్తనను హగ్గై రాసిన కీర్తన అంటారు. జెకర్యా రాసిన కీర్తన, మోషే రాసిన కీర్తన, ఆసాపు రాసిన కీర్తన, ఇలాగ అనేక మంది వ్యక్తులు రాసినటువంటి కీర్తనలుగా కీర్తనల గ్రంథాన్ని మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తన పరిచర్యలో అత్యధికంగా కోట్ చేసినటువంటిది అంటే ఆయా పాత నిబంధన వాక్యాలను దేన్ని ఎక్కువగా దేవుడు ఉటకించాడు అంటే, లేదా తెలియజేశాడు అంటే, ఉపయోగించాడు అంటే కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి మాటలను ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. కీర్తనల గ్రంథంలో 5 విషయాలు ఉంటాయండి, క్లుప్తంగా చెప్తాను. ఒకటి స్తుతి ఉంటుంది, రెండవదిగా ప్రవచనం ఉంటుంది, మూడవదిగా ఒక బాధ, వేదన, ఒక కష్టాన్ని గురించినటువంటి గీతం మనకు కనబడుతుంది, నాలుగవదిగా ప్రార్థన మనకు కనబడుతుంది, ఐదవదిగా అది ఒక పొయట్రీగా, ఒక పద్యంగా కూడా కనబడుతుంది. భావయుక్తంగా, రాగయుక్తంగా ఒక పద్య సమూహంగా ఆ కీర్తన గ్రంథం అనేటువంటిది మనం గమనించగలం. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం చదువుకున్న కీర్తన 149వ కీర్తన. ఈ 149వ కీర్తనను హల్లెలూయా కీర్తన అంటారు. అంటే 146, 47, 48, 49, 50 ఈ 5 అధ్యాయాలను హల్లెలూయా కీర్తనలు అంటారు. ఎందుకంటే తెలుగు బైబిల్లో హల్లెలూయా అని కనపడదు, కానీ మీరు హీబ్రూ భాషలోనికి వెళితే ఆ కీర్తనలన్నింటిలో కూడా ఎక్కువగా ఎక్కువగా హల్లెలూయా అనేటువంటి పదం కనపడుతుంది. కాబట్టి ఈ 5 కీర్తనలు 46, 47, 48, 49, 50 ఈ 5 కీర్తనలు హల్లెలూయా కీర్తనలు అంటారు. దేవుని బిడ్డలారా, ఈ 149వ కీర్తనలో 4వ వచనాన్ని గురించి దేవుడు మనకు వాగ్దానం దయచేశాడు. ఏంటి?
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
రెండవ లైన్ ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. అది దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ఆయన దీనులను దేనితో అలంకరిస్తాడు?
దీనులను రక్షణతో అలంకరించు.
రక్షణతో అలంకరిస్తాడు. రక్షణతో అలంకరిస్తాడు. దేవుని బిడ్డలారా, అలంకరించడాన్ని గురించి ఇక్కడ వ్రాయబడింది. దేనితో అలంకరిస్తాడంట? రక్షణతో అలంకరిస్తాడు. దేవుని బిడ్డలారా, అలంకరించడం అంటే ఏంటి తెలుసా? చిన్నపిల్లలు ఒక ఇంట్లో పుట్టారనుకో, వాళ్ళకు ఏం చేస్తారు తెలుసా? చిన్న పిల్లలకు వెంట్రుకలు ఉండవు, కానీ వాళ్ళ అమ్మకి ఏం కోరిక ఉంటుంది తెలుసా? ఏదో క్లిప్ పెట్టాలి, పువ్వు పెట్టాలి, ఏదో అలంకరిస్తుంది. ఆ పిల్లోడు పెట్టుకోలేడు, ఆ అబ్బాయి ఆ అమ్మాయి పెట్టుకోలేరు, వీళ్ళు పెడతారండి. అబ్బాయికి కనురెప్పలు ఏమన్నా సర్దుకోవాలనేటువంటి తల్లి పెన్సిల్ తీసుకొని గీస్తుంది ఆడ. లేదా ఆ తల్లి ఏం చేస్తుందంటే లేనిపోనివన్నీ పెట్టి అలంకరిస్తుంది. ఒకవేళ పెద్ద అయిన తర్వాత చూస్తే, అబ్బో మా అమ్మ నన్ను ఇంత అలంకరించిందా అంటే దాని అర్థం ఏంటంటే నేను ఇంత బోడిదానిగా ఉండగా, అంతే కదా, ఇంత బోడిగా ఉండగా నన్ను అలంకరించారు. అంటే అలంకరించడం అంటే ఏంటి తెలుసా? లేనప్పుడు తీసుకొని వచ్చేదాన్ని అలంకరణ అంటారు. అసలు ఉండదు అక్కడ, అసలు అక్కడ ఉండదు, కానీ దాన్ని అలంకరించడం అనే పదం ఎందుకు వాడతామంటే లేదక్కడ కానీ వచ్చింది, అప్పుడు వాడేటువంటి పదమే అలంకరించడం. పెళ్లి కూతురు కాకముందు అలంకరణ ఉండదు, పెళ్లి కూతురు అయిన తర్వాత అలంకరణ ఉంటుంది. ఆ పెళ్ళి అయిన తర్వాత కూడా అలంకరణ ఉంటుంది, అది వేరే విషయం. మామూలుగా పెళ్లి కూతురు చేసినప్పుడు ఒక అలంకరణ, వాళ్ళకు ఒక వెయిల్ వస్తుంది, తర్వాత వాళ్ళకు గుర్తింపు కోసం, ఒక ప్రత్యేకత కోసం. అలంకరణ అనేటువంటిది రెండు అర్థాలు ఇస్తుందండి. ఒకటి, లేకపోతే ఇవ్వడాన్ని అలంకరణ అంటారు. రెండవదిగా ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం అలంకరిస్తారు. క్రిస్మస్ రోజున మన ఇల్లు అలంకరిస్తాం. ఎందుకు? మనం క్రైస్తవులమని, మనం కూడా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నామని అని తెలపడానికి, మనకంటూ ఒక గుర్తింపు రావడానికి, గుర్తింపు కోసం అలంకరణ. ఇప్పుడు దేవుడు అంటున్నాడు నేను అలంకరిస్తాను అంటే దాని అర్థం ఏంటంటే ఈ రెండు అర్థాలు వస్తాయి. ఒకటి, లేదు నేను ఇస్తాను. రెండవదిగా నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఇస్తాను. అందుకే 149:4 అంటున్నాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రోజు నుంచి నీకు ఒక వాగ్దానం దయచేస్తున్నాడు. ఏది నీ జీవితంలో లేదో, నీ కుటుంబంలో లేదో, నీ పిల్లల దగ్గర లేదో, నీ యొక్క ఉద్యోగంలో లేదో, ఏది లేదో, I'm going to give it you, నేను నీకు ఇస్తాను. రెండవదిగా నీకంటూ ఒక తక్కువ గుర్తింపు ఉందేమో, ఒక ఉన్నతమైన గుర్తింపు నేను నీకు దయచేస్తాను. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు రక్షణతో అలంకరించును. దేవుని బిడ్డలారా, రక్షణతో అలంకరించడం అంటే ఏంటిది? రక్షణ అనేటువంటి పదాన్ని చూసినప్పుడు చాలా సందర్భాల్లో రక్షణ అనేటువంటి పదాన్ని మనం ఏం చెప్తామంటే భక్తసింగ్ ఫెలోషిప్ యొక్క వాళ్ళ పేటెంట్, రక్షణ సంఘాలు ఆ పేరు కూడా పెట్టేశారు వాళ్ళకు. రక్షణ సంఘాలు అని పేరు పెట్టి వాళ్ళ హక్కులాగా వాళ్ళ జన్మ హక్కులాగా భావిస్తారు. వాళ్ళు కూడా అదే రకంగా ఫీల్ అయిపోతారు, రక్షణ గురించి మాట్లాడకపోతే మేము నరకాన్ని పోతామేమో. రక్షణ అనేటువంటిది ఏంటి అంటే ఒక వ్యక్తి ప్రభువును పాపాన్ని విడిచిపెట్టి ప్రభువును వెంబడించడం, ప్రభువు కోసం ఒక నూతనమైన తీర్మానం చేయడం అని అక్కడికి ఒక గీత గీసి రక్షణ అంటే ఇదే అనుకుంటాం. కాదు, రక్షణ అనేటువంటి దానికి చాలా అర్థాలు ఉన్నాయండి. బైబిల్ను ఎక్కడి నుంచి తర్జుమా చేశారంటే ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లోంచి తర్జుమా చేశారు. ఓకే, నీ ప్రక్కన ఎవరైనా చాలా భక్తితో ఉంటారు, చర్చిలోనికి వచ్చిన తర్వాత కొంతమంది చాలా భక్తి ఉంటుంది. ఆ భక్తి ఏంటి తెలుసా? కొంగ భక్తి అంటారు. కొంగ భక్తి ఏంటి తెలుసా? కళ్ళు మూసుకుంటుంది. సో కొంగ భక్తి చర్చిలో వద్దు, కళ్ళు తెరుచుకొని వాక్యం వినండి. మీ భక్తి మీద బండబడ కళ్ళు తెరుచుకొని వాక్యం వినండి. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? ఇంట్లో ఉదయం నుంచి పని చేసి ఉంటారు, ఉదయం కష్టపడి ఉంటారు. కాబట్టి ఇది ఎడిట్ చేయండి నేను అన్నటువంటి మాట. దేవుని బిడ్డలారా, మన భక్తి జీవితం దేవుని దృష్టిలోకి అది పరిశుద్ధంగా ఉండాలి. సరే, ఈ రక్షణ అనేటువంటి ఈ యొక్క పదానికి చాలా తక్కువ అర్థాన్ని కలగజేసి ఆ భూలోకంలో మనం జీవిస్తూ ఉంటాం. రక్షణ అంటే ఏదో ఇంతకుముందు చర్చికి రాకున్నాడు, ఇంతకుముందు బైబిల్ చదువుకున్నాడు, ఇంతకుముందు ప్రార్థన చేయకుండా ఉన్నాం, ఇంతకుముందు దేవుని దగ్గరికి క్రమంగా రాకుండా ఉన్నాం, ఇంతకుముందు దేవునికి దశం ఇవన్నీ ఇస్తున్నాం కదా, మేము రక్షించబడ్డాం, బాప్తిజం తీసుకొని రక్షించబడ్డాం. నో, అదొక్కటే కాదు. అందుకే అంటాను, మన బైబిల్ ఎక్కడి నుంచి తర్జుమా చేయబడిందంటే ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో నుంచి తర్జుమా చేయబడింది. ఒక ఉదాహరణ చెప్తాను. ఆ హెబ్రీ భాషకు తెలుగు భాషకు ఉన్నటువంటి అన్ని మీకు చెప్తాను. హెబ్రీ భాషలో షాలోమ్ అంటే అర్థం ఏంటి తెలుసా? సమాధానం. సమాధానం. తెలుగులో ఏమంటాము? యేసు ప్రభు శిష్యులకు కనపడి మీకు షాలోమ్ అన్నాడు, అంటే సమాధానం కలుగునుగాక అన్నాడు. అంటే తెలుగులో ఉండేటువంటి ఒకటే ఒక అర్థం, ఒకటే ఒక అర్థం. అర్థము వేరు, పర్యాయ పదాలు వేరు, సినానిమ్స్ వేరు, మీనింగ్స్ వేరు. అంటే ఒక పదానికి అనేక రకాలుగా చెబుతూ పోతే దాన్ని పర్యాయ పదం అంటారు. దాని అర్థము, దానికి నిజమైనటువంటి అర్థము తెలుగులో ఒకటే ఉంటుందండి. కానీ హిబ్రూ భాష లాంటిది కాదు. ఒక పదానికి ఆ పదంలో ఫీలింగ్ కూడా ఉంటుందండి. అంటే అది దుఃఖంతో కూడిందా, బాధతో కూడిందా అనేటువంటి ఆ ఫీలింగ్ కూడా ఆ పదజాలంలో కనబడుతుంది. That is the speciality of Hebrew. రెండవదిగా ఆ పదజాలానికి చాలా మీనింగ్స్ ఉంటాయి. అందులో రక్షణ అనేటువంటిది కూడా ఒక్క అక్షర పదము మాత్రమే కాదు, ఒక్క అర్థం మాత్రమే కాదు, అందులో చాలా అర్థాలు ఉన్నాయి. మొదటిగా ఒక 6-7 పాయింట్స్ దేవుడు నాకు ఇచ్చాడు. అందులో 3 అంశాలను మొదటి ఆరాధనలో అందించాను నేను. సో మొదటి ఆరాధన రక్షణ అంటే ఆత్మకు రక్షణ. ఆత్మకు రక్షణ అనేటువంటిది, రక్షణ అనేటువంటిది ఒక రోజు నువ్వు ప్రభుని అంగీకరించిన తర్వాత, ప్రభు కోసం నేను తీర్మానం చేసుకున్నాను, నా పాపాన్ని విడిచిపెట్టి ప్రభు బిడ్డగా జీవిస్తాను అని బాప్తీసం తీసుకుంటావు చూసావా? పుట్టినప్పుడు ఇచ్చే బాప్తీసం కాదు, లేకపోతే పెళ్ళిళ్ళ కోసం ఇచ్చే బాప్తీసం కాదు. ఇలా ఈ దినాలు ఎక్కువ ఉన్నాయి. పెళ్ళిళ్ళ కోసం డబ్బు ఇస్తే బాప్తీసం ఇచ్చి నీకు బాప్తీసం సర్టిఫికేట్ ఇచ్చా, నువ్వు కూడా పెళ్లి చేసుకుని అమెరికాకు పోవచ్చు, అక్కడికి పోవచ్చు, ఇక్కడికి పోవచ్చు అని సర్టిఫికేట్ నిమిత్తం బాప్తిస్మాలు ఉంటాయి, పేరు కోసం బాప్తిస్మాలు ఉంటాయి. బైబిల్ అలా చెప్పదండి. మారు మనసు నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తం నీ పాపాలు ఒప్పుకొని బాప్తీసం పొందాలి. అది రక్షణ, ఆత్మకు రక్షణ. ఆత్మకు రక్షణ అంటే ఆ ఒక్కరోజు అయిపోదు. పేతురు రాసిన పత్రికలో ఉంది కదా, రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం. ఆ దినాన రక్షించబడ్డావు, ఆ దినం నుంచి రక్షణను ఎదగాలి. ఆ దినాన తీర్మానం చేసుకున్న బైబిల్ చదువుతానని బైబిల్ చదివే విషయంలో ఎదగాలి. ఆ దినాన్ని తీర్మానం చేసుకున్నాం ప్రార్థన చేస్తానని నీ ప్రార్థన జీవితం పెరగాలి. ఆ దినాన ఒక తీర్మానం చేసుకున్న కుటుంబ ప్రార్థనలు ఉంటాయని కుటుంబ ప్రార్థనలు పెరగాలి. ఆ దినాన ఒక తీర్మానం చేసుకున్న ప్రతి ఆదివారం రెగ్యులర్గా వస్తానని నీ రెగ్యులారిటీ ఎంత ఉందో ఆ రక్షణ విషయంలో నీ జీవితంలో మారు మనసు పొందిన విషయంలో ఎదగాలి. ఒకవేళ అది లేకపోతే దేవుడు అంటున్నాడు, రక్షణతో నిన్ను అలంకరిస్తా. అంటే మొట్టమొదటిగా నీ ఆత్మనుకు దేవుడు అలంకరిస్తాడు. రక్షణ లేకుండా పాపములో చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. అది నరకం భయంకరమైనటువంటి, అక్కడికి వెళ్లకుండా ఉండాలంటే నీ ఆత్మకు రక్షణ కావాలి. మొదటిగా he will adorn you with salvation. ఆయన నిన్ను రక్షణతో అలంకరిస్తాడు. సాల్వేషన్ టు your spirit, నీ యొక్క ఆత్మకు రక్షణతో దేవుడు అలంకరిస్తాడు. రెండవదిగా నిర్గమకాండం 14:13లో అక్కడ మొదటి సందేశాన్ని నేను 2 పాయింట్స్ మీకు చెప్తున్నాను. రక్షణ అంటే ఏంటిది? రక్షణ అంటే ఆత్మకు రక్షణ. నిర్గమ 14:13లో చూస్తే దేవుడు అంటాడు, మోషే ఇశ్రాయేలు చెప్పు, భయపడకు, నేడు మీకు కలగజేయు రక్షణ. రక్షణ అంటే యేసు ప్రభుని అంగీకరించడం కాదు. అసలు యేసు ప్రభే లేడు అక్కడ. నిర్గమకాండం 14 అధ్యాయంలో యేసు ప్రభే లేడు. ఆత్మకు రక్షణ అనేటువంటిది వాళ్ళకి అస్సలు తెలియదు, అస్సలు తెలియదు. ఇక్కడ రక్షణ అంటే ఏంటి తెలుసా? వారి ఎదుట ఒకటే ఒకటి ఉంది, భయం ఉంది. ఎందుకు భయం తెలుసా? ఫరో యొక్క 400 సంవత్సరాల కఠిన బానిసత్వాన్ని వాళ్ళు చూశారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ బానిసత్వంలోనికి తిరిగి మిమ్మల్ని తీసుకోపోవడానికి ఫరో వస్తున్నాడు కదా, నేడు రక్షణ మీకు కలగజేస్తాడు. ఆ బానిసత్వంలోనికి వెళ్ళరు మీరు. You will not be under the oppression. నీవు అణిచివేయబడవు, నీవు అణిచివేయబడవు. నిన్ను అణిచేసే వారిని నేను అణిచేస్తా, నీకు నేను విజయాన్ని ఇస్తా. That is the second meaning of salvation. రక్షణ అంటే ఏంటి తెలుసా? He will adorn you with the salvation of a victory. విజయముతో దేవుడు నిన్ను అలంకరిస్తాడు. మూడోదిగా ఉదయకాలం నేను చెప్పినటువంటిది ఏంటంటే, జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది, నేను యూదా వారిని బలశాలుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. రెండవదిగా రక్షణ కలుగజేసి ఏమిస్తాడంట? నివాస స్థలము ఇస్తాడంట. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. రక్షణ అనేటువంటిది ఏంటి తెలుసా? I can say it is a package. అది ఒక ఏమనాలి, అన్ని కలిపి దేవుడు మనకిచ్చేటువంటిది, ఒక గ్రూప్ లాంటిది. రక్షణలో ఆత్మకు రక్షణ ఉంది, రక్షణలో విజయం ఉంది. రక్షణలో ఏముంది తెలుసా? దేవుడు అంటున్నాడు, రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. పాపము చేసినప్పుడు ఉండేవన్నీ కోల్పోతామండి. సాతాను దొంగ దోచుకునేవాడు, వాళ్ళు నీ దగ్గర ఉండేవన్నీ దోచుకుంటాడు. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు రక్షించబడి దేవుని బిడ్డ అవుతావో, రక్షణ దేవుడు దయచేస్తాడంటే కోల్పోయినది తిరిగి నువ్వు పొందుకుంటావు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము దయచేసేదను. అంటే నీ జీవితంలో ఆస్తినిచ్చే దేవుడు నీ దేవుడు. రక్షణ అంటే ఏంటి తెలుసా? ఆస్తిని. నేను వారికి అలంకరిస్తాను రక్షణతో అంటే I will give them property, I will give them finances, I will expand them. వారిని నేను ఆశీర్వదిస్తాను, వారిని వర్ధిల్ల చేస్తాను. రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలం ఇచ్చేదను. అందుకే హీబ్రూ బైబిల్లో రక్షణకి ఏముంటుంది తెలుసా? ఫ్రూట్ఫుల్నెస్ అని ఉంటుంది. అంటే ఆ ఫలభరితంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు నాలుగో విషయాన్ని మీ ఎదుట నేను ఉంచుతాను. 148వ కీర్తన 4వ వచనంలో దేవుడు అంటున్నాడు, రక్షణతో వారిని నేను అలంకరింపచేస్తాను, అలంకరింపచేస్తాను. What is a salvation? Salvation అంటే ఏంటిది? రక్షణ అంటే ఏంటిది? మూడు విషయాలు చెప్పాను. ఆత్మకు రక్షణ, that is number 1. Number 2, దేవుడు నీ శత్రువుల ఎదుట నీకు విజయాన్ని ఇస్తాడు. మూడవదిగా నీకు ఆస్తిని దేవుడు దయచేస్తాడు. నాలుగవదిగా ఏంటి తెలుసా? నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ స్తుతించెదను.
ఆయన మహిమ నుతించెదను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు? మోషే ఇశ్రాయేలు ప్రజలు అందరూ కలిసి దేవుని స్తుతిస్తున్నారు. ఏంటి ఆ పాట యొక్క అర్థం ఏంటంటే, యెహోవాయే నా బలము, నా గానము, నాకు రక్షణయు ఆయను. నాకు రక్షణ. ఇప్పుడు మోషేను అడుగుదాం, మోషే ఈ పాటను పాడుతున్నావు కదా, రక్షణ అని అన్నవే, ఏంటి రక్షణ అంటే? What is your meaning about that word salvation? Salvation, రక్షణ అనే దానికి నీవిచ్చే నిర్వచనం ఏంటి? మోషే ఏమంటాడు తెలుసా? దేవుడు నన్ను నిర్గమకాండం 3వ అధ్యాయంలో, మోషే నిన్ను నాయకునిగా చేస్తున్నాను, ఫరో ఎదుటికి వెళ్ళు, అక్కడ నుంచి ఇశ్రాయేలు ప్రజలు నడిపించే నాయకునిగా నువ్వు ఉంటావని చెప్పాడు. కానీ నిర్గమకాండం 3వ అధ్యాయంలో చెప్పిన దేవుడు నన్ను వాడుకున్నాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేశాడు, ఓ మహత్కార్యాలు చేశాడు, ఆకాశంలో భూమి మీద అన్ని చోట్ల దేవుడు నా ద్వారా అద్భుతాలు చేయించాడు. కానీ నిర్గమకాండం 14వ అధ్యాయంలో మా ఎదుట ఎర్ర సముద్రం ఉంది. దేవుడు నాకు ఇచ్చినటువంటిది ఏంటంటే ఆ యొక్క ఐగుప్తులో నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాలి. ఈ మార్గంలో మధ్యలో ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. రక్షణ అంటే ఏంటి తెలుసా? ఇతడు ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, కానీ ఈ ఎర్ర సముద్రం అడ్డుగా నిలబడగా ఆ అడ్డంకును అతడు తొలగించుకోలేకపోతున్నాడు. అడ్డంకును అతడు తొలగించుకోలేకపోతున్నాడు. రక్షణ అంటే ఏంటి తెలుసా? God will remove your hindrances. నీకు అడ్డుగా ఏవేవో పెడతారండి మనుషులు కానీ వ్యక్తులు కానీ. నువ్వు ముందుకెళ్ళకూడదు, నువ్వు పైకి రాకూడదు, నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లకూడదు అని అడ్డంకులు ఉంచుతాడు. సాతాను ఏం చేశాడు తెలుసా? ఎర్ర సముద్రాన్ని పెట్టాడు, ఎర్ర సముద్రాన్ని పెట్టాడు. ఇప్పుడు మోషే అనుకున్నాడు, దేవా నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి? పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాలి. నేను నడిపిస్తుండగా ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. అప్పుడు మోషే అంటాడు, నీవే నా రక్షణ ప్రభువా. ఈ ఎర్ర సముద్రం అడ్డు నిలబడినప్పుడు you are my salvation. నా అడ్డంకులు నా ఎదుట నిలబడినప్పుడు, నా అడ్డంకులు నేను అధిగమించలేనప్పుడు, నా అడ్డంకులు నా శక్తికి మించినప్పుడు, Lord you are my salvation, నీవే నా రక్షణ. ఏంటి రక్షణ? అడ్డంకులను తొలగించడమే రక్షణ. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను సంబంధికులు ఎప్పుడు కూడా ఒకటే ఒక తలంపుతో ఉంటారు. ఏ రకంగా వీళ్ళకి అడ్డుబండలు వేయాలి, ఏ రకంగా అడ్డంకులు సృష్టించాలి, ఏ రకంగా చేయాలి, ఏ రకంగా వీళ్ళు పైకి రాకుండా చేయాలి. దేవుని వాగ్దానం ఒకటి ఉంది, పాలు తేనెలు ప్రవహించు దేశం. But in between there is a Red Sea, ఎర్ర సముద్రం ఉంది. ఆ ఎర్ర సముద్రాన్ని దాటడం మోషే చేత, ఇశ్రాయేలు ప్రజల చేత కాదు. ఎందుకు తెలుసా? వారు బానిసత్వంలో ఉన్నారు. వాళ్ళు ఇటుకలు పను, కూలీ పనులు చేసేవాళ్ళు. వాళ్ళకు చెక్క పని తెలుదు. చెక్క పని చేసి అందరూ ఒకవేళ బోట్లు రెడీ చేసుకుని, కానీ చెక్క పనులు చేయడానికి చెక్క సామాన్ లేదు, చెక్క పని చేసే టాలెంట్ లేదు, లేదా ఎర్ర సముద్రాన్ని చీల్చే టెక్నాలజీ లేదు, ఏమీ లేదు వాళ్ళ దగ్గర. ఏమి చేతగాని వాళ్ళుగా నిలబడుకున్నారు. అప్పుడు దేవుడు మోషే ఎదుట, ఇశ్రాయేలు ప్రజల ఎదుట ఏ రకంగా వచ్చాడు తెలుసా? ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని తొలగించే దేవుడుగా వచ్చాడు. హల్లెలూయా. ఎవరిని దేవుడు తెలుసా? ఈ వాగ్దానాన్ని నమ్మితే నీ కుటుంబానికి నీకు వ్యతిరేకంగా ఏ అడ్డంకులున్నా అవి యేసు నామమందు తొలగిపోవునుగాక. అవి తొలగిపోవును. ఆస్తి విషయంలో ఉన్నా, ఉద్యోగ విషయంలో ఉన్నా, లేకపోతే ఎక్కడ అడ్డంకులున్నా రాసి పెట్టుకోండి ఈ మాట. నీవు ఈ మాట నమ్మి ప్రార్థన చేయగలిగితే 149:4 ప్రకారం దేవా నీ రక్షణ కలుగజేసి నన్ను అలంకరిస్తాను, let every hindrances that is there in front of me, నా ఎదుట ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి అని నేను దేవుని దగ్గర ప్రార్థన చేయగలిగితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అడ్డంకులను తొలగించే దేవుడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. అడ్డంకులు తొలగిపోవడం అంటే ఏంటో ఒక ఉదాహరణ అక్కడ మీకు చూపిస్తాను.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండునను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను,
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచిన.
తీసి ఉంచి ఉన్నా.
నీ ఎదుట నేను తలుపు తీశాను దేవుడు అంటున్నాడు. అంటే తలుపు తీయడం కూడా వీళ్ళకి చేత కాదంటే ఆ తలుపు వీళ్ళకి తెరుచుకోవడంలా. Last week we are in one place. ఒక ప్లేస్లో ఒక కోట దగ్గరికి మేము వెళ్ళాం. ఆ కోట దగ్గరికి వెళితే ఆ కోట ద్వారం, ముఖ ద్వారం ఏ రకంగా ఉందంటే చాలా పెద్ద డోర్ అండి, చాలా పెద్ద డోర్. దాన్ని తెరవడానికి మామూలుగా మనం ఏం చేస్తాం, రెండు చేతులు పెట్టి తీసేస్తే తలుపు తెరుచుకుంటుంది. అది అంత సులువుగా తెరుచుకునే తలుపు కాదు. ఎందుకు? కోట గోడకున్నటువంటి తలుపు అది. ఆ తలుపు తెరవాలి అంటే ఒకరితో కాదు, కొన్ని సందర్భాల్లో అక్కడ ఏనుగులను గుర్రాలను పెట్టి ఆ తలుపు తెరిచేవాళ్ళు. అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో వీళ్ళ ఎదుటి తలుపు ఉంటే తలుపు తెరుచుకోవడం వీళ్ళ చేత కావడంలా, తలుపు తెరవడం వీళ్ళ చేత కావడంలా. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. దేవుడు అంటున్నాడు, నేను తీస్తాను ఆ తలుపు, నేను తీస్తాను ఆ తలుపు. దేవుని బిడ్డలారా, వాగ్దానం ఏంటి తెలుసా? నిన్ను రక్షణతో అలంకరిస్తాడు. నిన్ను రక్షణతో అలంకరిస్తాడు అంటే నీ ఎదుట ఉండేటువంటి అడ్డంకులను దేవుడు తొలగిస్తాడు. నీ ఎదుట ఉండేటువంటి అడ్డంకులను దేవుడు తొలగిస్తాడు. ఎప్పుడు తొలగిస్తాడు తెలుసా? ఎప్పుడు తొలగిస్తాడు తెలుసా? 3వ అధ్యాయం 8వ వచనం, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగా ననలేదు.
నేను నీకున్న శక్తి కొంచెం నీవు నా వాక్యము అనలేదు.
నీ క్రియలు కరెక్ట్గా ఉండి, నువ్వు చేసే పనులు కరెక్ట్గా ఉండి, మంచి పనులు చేస్తూ చెడ్డ పనులు చేయకుండా నువ్వు మర్యాదగా మట్టసంగా ఉండేటువంటి వ్యక్తివైతే వాక్యానుసారంగా అప్పుడు దేవుడు నీ ఎదుట తలుపు తీరుస్తాడు. నా ఇష్టానుసారంగా నేను జీవించి దేవా 149:4 ప్రకారం నా ఎదుట అడ్డంకు తొలగిపోవాలంటే తొలగిపోదు. పౌలు సీలలు చెరసాల్లో కూర్చున్నారు, అందరు సైనికులాగా వీళ్ళు కూర్చున్నారు. కానీ అక్కడ దేవుని వాళ్ళ ఒకవేళ వాళ్ళ టైం స్తుతించే టైం ఏమో మధ్యరాత్రి స్తుతించే టైం ఏమో, స్తుతించడం ప్రారంభించారు. నిద్ర రాలేదు, స్తుతించడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, నిద్ర రాదు కాబట్టి సెల్ ఫోన్లో ఏదేదో చూస్తూ ఉంటే నీ క్రియలు కరెక్ట్గా ఉండి ఉదయాన్నే నీ తలుపు తెరవబడాలి. సాతాను వేసిందంటే తెరవబడదు. నీ క్రియలు కరెక్ట్గా ఉండాలి. రాత్రి కదా ఏం చేద్దాం, దేవుని తిట్టుకోవాలా, దేవుని పైన సనగల, వీళ్ళు చేసిన పని అంతా దేవుని స్తుతించడం ప్రారంభించారు. దేవుని దూత దిగి వచ్చాడు, తలుపులు తెరవబడ్డాయి, బయటకు వచ్చేశారు. ఈరోజు నీ తలుపులు తలుపులుగా ఉండడానికి కారణం దేవుని వాక్యాన్ని గైకొనడంలా. ఒక తలుపు తర్వాత ఇంకొక తలుపు వేయబడు, ఒక ప్రయత్నం ఫెయిల్ అయిపోతుంది, ఇంకొక ప్రయత్నం, ఒక ప్రయత్నం ఫెయిల్ అయిపోతుంది, ఇంకొక రకంగా, ఇంకొక యాంగిల్లో, ఇంకొక వ్యక్తి ఏం చేసినా కూడా ఫెయిల్ అవుతుందా? ఒకటే ఒకటి, నీ క్రియలు సరిగా లేవు, నువ్వు వాక్యాన్ని గైకొనలేదు, దేవుని కోసం నిలబడలేదు. When you do these three things, ఈ మూడు విషయాలను చేయగలిగితే దేవుడు అంటాడు, భయపడకు, నీ ఎదుట నేను తలుపు తీసి ఉంచి ఉన్నాను. హల్లెలూయా. 149:4 కీర్తన యొక్క నాలుగవ ఆశీర్వాదం ఏంటి తెలుసా? No door will be shut in front of you. నీ ఎదుట ఏ తలుపు కూడా మోయబడదు. I will open that. దేవుడు మన కోసం తెరుచునుగాక.
మన కుటుంబాల కోసం తెరుచునుగాక. మన మంచి క్రియలు చేసే వారంగా ఉందుముగాక. దేవుని వాక్యాన్ని గైకొనే వారంగా ఉందుముగాక. దేవుని కొరకు ప్రతి చోట సాక్షులుగా ఉందుముగాక. మన దేవుడు వాగ్దాన సంపన్నుడు, ఆయన వాగ్దాన పూర్ణుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. విశ్వాసముతో ఇప్పుడు ప్రార్థన చేద్దాం. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. నీ జీవితంలో లేనటువంటి రక్షణ, ఆత్మకు రక్షణ దేవుడు దయచేస్తాడు. ఆత్మకు రక్షణతో నిన్ను అలంకరిస్తాడు. నీ ఎదుట తొక్కబడుతున్న పరిస్థితుల్లో నిన్ను హెచ్చించి దేవుడు అలంకరిస్తాడు. నీ ఎదుట ఆస్తి విషయంలో దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతూ దేవుడు అంటున్నాడు, అలంకరిస్తా నిన్ను. ఆస్తి విషయంలో గొడవలున్నాయా? ఆస్తి విషయంలో తగాదాలున్నాయా? ఆస్తి విషయంలో లేనటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోతున్నావా? ఉన్నది కూడా కోల్పోయే పరిస్థితి. 149:4 ప్రకారం నా దేవుడు నిన్ను ఆస్తి విషయంలో అలంకరిస్తాడు. నాలుగవదిగా నీ జీవితంలో దేవుడు అడ్డంకులను తొలగిస్తాడు. మౌనంగా ఉండవద్దు, ప్రార్థనలు వినవద్దు, అటు ఇటు చూడవద్దు. You must pray. కళ్ళు మూసుకొని దేవుని దగ్గర ప్రార్థన చేయి. అప్పుడే దేవుడు కార్యాలు చూస్తావు, దేవుని వాగ్దానం నెరవేర్పును పొందుకోగలవు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు వందనాలు. హల్లెలూయా. మహిమా ప్రభావములకు అర్హుడా నీకు స్తోత్రం. అందరం ప్రార్థించాలి, మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు, ప్రార్థించాలి. దేవా నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా నీకు వందనాలు. యేసయ్యా మీరిచ్చిన మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. 149వ కీర్తన 4వ వచనం ప్రకారము దేవా రక్షణతో అలంకరించును. అవును తండ్రి, this is the time we are going to be adorned and beautified Lord. దేవా మేము అలంకరించబడే కాలంలోనికి మేము అడుగు పెట్టాము నాయన. కాబట్టి మీకు స్తోత్రము తండ్రి. ఈ మాట నమ్మిన ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రార్థించినప్పుడెల్లా ఈ వాగ్దానము నెరవేరును గాక, యేసు నామమందు నెరవేరును గాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి ఈ వాగ్దానం మాకిచ్చింది నెరవేర్చడానికి ఎవరు ఎప్పుడు ఏ విషయంలో అడిగినా 149:4 రక్షణతో అలంకరించననే మాట నెరవేర్చబడును గాక.
ఆమేన్.
దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎవరు కృంగిపోయి ఇక్కడ వచ్చినా, ఎవరు డిస్టర్బ్ అయ్యి ఇక్కడికి వచ్చినా వారి జీవితంలో రక్షణకర్తగా మీరుండండి ప్రభా. ఎవరు ఆలోచన విషయంలో తప్పుడు అడుగులేశారో, తప్పుగా ఆలోచన చేసి తప్పు నిర్ణయాలు తీసుకొని తప్పు పద్ధతుల్లోకి వెళ్ళిపోయారో ప్రభా, వారి పాపం విషయంలో వారిని మన్నించండి. మీ ఆలోచన చేత మేము నడపబడుదుముగాక.
ఆమేన్.
దేవుడు ఏర్పరిచే ఆలోచన కర్తల మాటలే మేము విందుముగాక.
దేవా, మీ కార్యాలు జరుగునుగాక. మా ఎదుట మూయబడిన ప్రతి తలుపు, అది కుటుంబ పరంగానైనా, పిల్లల పరంగానైనా, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువులో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా ఏ తలుపు మూయబడినా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ యొక్క రక్షణతో అలంకరించే దేవుడవు, మా ఎదుట తలుపులు తెరవబడును గాక. యేసు నామమందు తెరవబడును గాక, తెరవబడును గాక. తండ్రి, మీ మాట నెరవేర్చండి, నెరవేర్చండి ప్రభా. మా క్రియలను మీరు చూస్తున్నారు ప్రభా. తండ్రి, మేము జాగ్రత్త వహించి నీ వాక్యానికి లోబడి గైకొందుము గాక. దేవా, నీ కొరకు సాక్షులుగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి. ఈ వాగ్దానాన్ని నెరవేర్చి అనేకమైన సాక్ష్యములు మేము వినున్నట్లుగా కృపనిచ్చి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ, ఈ వాగ్దానం ఇచ్చిన మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.